తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
Hi, hello, నమస్తే, welcome to Manam T V. నేను దుర్గా. chandrababu Naidu గారు అమిత్ షా గారిని కలిసిన తర్వాత పొత్తుపై అయితే మొత్తానికి క్లారిటీ వచ్చేసింది. అయితే కొన్ని కండిషన్స్ కూడా పెట్టినట్లుగా తెలుస్తుంది. దీనిపై స్పందించేందుకు మనతో పాటు ఉన్నారు ప్రముఖ అనలిస్ట్ డాక్టర్ భరత్ రెడ్డి గారు. ఇప్పుడు ఆయన అడిగి పూర్తి వివరాలు తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే
సార్, మనం చూసుకున్నట్లయితే chandrababu నాయుడు గారు అమిత్ షా గారు భేటీ అయిన తర్వాత పొత్తుపై క్లారిటీ వచ్చేసింది, వీళ్ళు ఎన్నికల్లో కలిసి పాల్గొనబోతున్నారు అయితే. అయితే chandrababu నాయుడు గారు తెలంగాణ ఎలక్షన్స్లో బీజేపీ ఎప్పుడైతే బీఆర్ఎస్ ప్రభుత్వానికి కొంచెం ఇండైరెక్ట్గా మద్దతు ఇవ్వటం వల్ల సో ఎలక్షన్స్లో బీజేపీ నెగ్గుకు రాలేకపోయింది. కాబట్టి ఇప్పుడు కనీసం ఈ ఎలక్షన్స్లో అయినా మీరు వైసీపీ పార్టీకి సపోర్ట్ చేయకుండా జగన్ గారిపై ఏవైతే కేసులు ఉన్నాయో అవైతే తవ్వితే మనకి మంచి ఎలక్షన్స్లో మంచి రిజల్ట్స్ వచ్చే ఛాన్స్ ఉంది అని అన్నారని అయితే మనకు వార్తలు వినిపిస్తున్నాయి. అంటే ఒకవేళ నిజంగా ఇది వీళ్ళు బీజేపీ దీన్ని కనుక తీసుకుంటే దృష్టిలోకి జగన్ గారి కేసులన్నీ మళ్ళీ తవ్వే ఛాన్స్ ఉందా? ఎలా మారబోతున్నాయి పరిస్థితులు అసలు?
దుర్గా గారు, ముఖ్యంగా చూసుకున్నట్టయితే చాలా కాలం తర్వాత బీజేపీ అగ్రనాయకత్వాన్ని chandrababu కలవడం జరిగింది.
Yes
చాలా రోజుల నుంచి కలవడానికి ప్రయత్నిస్తున్నారు. బీజేపీ వాళ్ళు చాలా దూరం పెట్టడం జరుగుతుంది.
yes
ఎప్పుడైతే రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు chandrababu నాయుడు పెద్ద ఎత్తున ఒక ఆరు నెలల కాలం పాటు మోడీ ప్రభుత్వంపై తీవ్రమైన పోరాటం చేసి కాంగ్రెస్తో పొత్తు కుదుర్చుకున్న సందర్భంలో ఆ పొత్తు తర్వాత బీజేపీ chandrababu కు దూరం అవడం జరిగింది.
yes
chandrababu ను అప్పటి నుంచి కూడా టీడీపీ పార్టీని బీజేపీ దగ్గరికి రానివ్వలేదు.
yes
Pawan Kalyan ఎన్డీఏతో భాగస్వామిగా చేసుకున్నప్పటికీ chandrababu విషయంలో మాత్రం దూరం జరపడం జరిగింది. చాలా కాలం తర్వాత, దాదాపు ఐదేళ్ల తర్వాత అమిత్ షా అంటే ఒక అగ్రనాయకుడు, పార్టీలో నెంబర్ టూ అనుకోవచ్చు, మోడీ తర్వాత అంతటి స్థాయి ఉన్న నాయకుడు, అమిత్ షాతో చర్చలు జరగడం అనేది టీడీపీ ఏదైతే చాలా కాలం నుంచి కోరుకుంటుంది, బీజేపీతో పొత్తులో ముందుకు వెళ్ళాలని చెప్పి చాలా కాలం నుంచి కోరుకుంటున్న సందర్భంలో తెలుగుదేశం పార్టీకి chandrababu నాయుడుకి అయితే ఒక గుడ్ న్యూస్గా చెప్పొచ్చు.
yes yes yes
ఎందుకంటే చాలా కాలం నుంచి కోరుకుంటున్న పొత్తు పొడవపోతుంది అనేది కూడా ఇప్పుడు మనకు వార్తల సారాంశాన్ని బట్టి అర్థమవుతుంది.
yes yes
ఇక ఎప్పుడైతే chandrababu నాయుడు డిస్కషన్స్ సందర్భంగా కొన్ని కీలక సూచనలు చేసినట్టుగా మనకు కనిపిస్తుంది. ఇక్కడ తెలంగాణకు సంబంధించి కానీ ఆంధ్రప్రదేశ్కి సంబంధించి కానీ chandrababu చేసిన సూచనలు మనం ఒకసారి గమనించినట్టయితే, ఏదైతే తెలంగాణలో బీజేపీ పార్టీ బలంగా ఉన్నప్పటికీ బీఆర్ఎస్ బీజేపీ అనే ఒక అభిప్రాయం ప్రజల్లోకి వెళ్ళడం వల్ల మీరు అనుకున్న ఫలితాలు సాధించలేకపోయారు, దాన్ని దూరం పెట్టే ప్రయత్నం చేయండి అని చెప్తూనే, అయితే chandrababu నాయుడికి తెలంగాణ ఎన్నికలన్నీ పెద్ద ఆప్షన్ కాదు, ఇంట్రెస్ట్ కాదు.
yes yes yes
దీన్ని లింకు చేస్తూ Jaganmohan Reddy అలాగే వైఎస్ఆర్సీపీ బీజేపీ ఒకటే అనే అభిప్రాయం కూడా ఏపీ ప్రజల్లో ఉంది. దాన్ని కూడా దూరం చేసుకునే ప్రయత్నం చేయండి.
yes
దాన్ని దూరం చేసుకోవాలంటే జగన్మోహన్ రెడ్డి మీద సిబిఐ కేసులు ఉన్నాయి, అలాగే CBI కోర్టులో కొన్ని పెండింగ్లో ఉన్నాయి.
yes
వాటిని యాక్టివ్ చేయండి. చేయడం ద్వారా జగన్మోహన్ రెడ్డి ఇబ్బందులను ఎదుర్కొంటాడు. ఆ సందర్భంలో మన కూటమి గెలిచే అవకాశం ఖచ్చితంగా ఉంటుందనే ఒక అభిప్రాయాన్ని తెలియజెప్పడానికైతే చంద్రబాబు ప్రయత్నం చేయడం జరిగింది.
ఎస్.
దాన్ని వాళ్ళు ఎంతవరకు స్వీకరిస్తారు, ఏం జరుగుతుంది అనేది మరికొద్ది రోజుల్లో తెలుస్తుంది. ఇప్పటికైతే పొత్తు పెట్టుకునే అవకాశాలు అయితే మెండుగా కనిపిస్తున్నాయి మనకు.
పొత్తు అయితే కన్ క్లారిటీ వచ్చేసింది మొత్తానికి. కానీ సార్, ఒకవేళ ఇంతకు ముందు అంటే మిత్రపక్షం కాదు, ఇప్పుడు మిత్రులు అయినారు కాబట్టి ఒకవేళ బీజేపీ కనుక అదే పని చేస్తే జగన్ గారి పరిస్థితి ఏంటి? అసలు ఆయన ఎలక్షన్స్లో ఇప్పటికే స్టార్ట్ చేసేసారు, కానీ ఆయన కేసుల్లో ఇరుక్కుంటే మళ్ళీ అసలు బయటికి రాగలడంటారా?
ముఖ్యంగా చూసుకుంటే తన మీద ఉన్న కేసులకు సంబంధించి చాలా వాటి మీద బెయిల్ మీద ఉన్నారు.
ఎస్
కొన్ని కేసులు ఈడీ కేసులకు సంబంధించిన కేసులు ఉండడం జరిగింది. ఇప్పుడు ఇప్పటికిప్పుడు చంద్ర జగన్మోహన్ రెడ్డి మీద ఏ విధంగా ముందుకెళ్తారా అనేది కూడా ఒక ప్రశ్న.
ఎస్
ఎందుకంటే ఎన్నికలకు ముందు కనుక అలాంటి పని చేసినట్టయితే సింపతి వచ్చే అవకాశం కూడా ఉంటుంది.
ఓహో
గతంలో గతంలో కూడా జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేసిన తర్వాతనే జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర ద్వారా నూట యాభై ఒక్క సీట్లు గెలవడం జరిగింది.
ఎస్
జనరల్గా పబ్లిక్లో ఎవరినైనా అరెస్ట్ చేసినప్పుడు ఏదైనా ఒక సింపతి అనేది కనిపిస్తుంది. ఆ సింపతి వేవ్ కనుక మళ్ళీ జగన్మోహన్ రెడ్డి కలిసి వస్తా ఇవన్నీ కూడా ఆచితూచి వ్యవహరిస్తారు.
ఎస్
కేసులు ఓపెన్ చేయడం ద్వారా ఇప్పుడు ఇంతకాలం జగన్మోహన్ రెడ్డిని చూసి చూడనట్టుగా కేంద్ర ప్రభుత్వం వ్యవహరిస్తుంది. కొంతవరకు మిత్రపక్షంగా, మిత్రుని కాని మిత్రపక్షం అంటే డైరెక్ట్గా ఎన్డీఏలో లేకపోయినప్పటికీ అవసరమైన సందర్భంలో రాజ్యసభలో కానీ లోక్సభలో కానీ ఏదైనా బిల్లులు ప్రవేశపెట్టినప్పుడు జగన్మోహన్ రెడ్డి సపోర్ట్ చేస్తున్న సందర్భంలో డైరెక్ట్గా పొత్తు లేనప్పటికీ ఇండైరెక్ట్గా ఉన్న పొత్తు ఇప్పుడు ఆ తెంపేసుకుంటారా అనేది ఒకవేళ ఒకవేళ కనుక మనం చూసుకున్నట్టయితే కేసులది ఇప్పుడే ఓపెన్ చేసుకో చేయలేకపోయినప్పటికీ ఇప్పుడున్న దాని ప్రకారం అందరూ చెప్తున్నది, రాజకీయ పండితులు చెప్తున్నది, విశ్లేషకులు చెప్తున్న దాని ప్రకారం మరొకసారి కూడా ఎన్డీఏ అధికారంలోకి వచ్చే అవకాశం ఉంది, మోడీ ప్రధాని అయ్యే అవకాశం ఉందని సందర్భంగా వచ్చే ఎన్నికలు మోడీ మళ్ళీ గెలిచిన తర్వాత ఏదైతే వైఎస్ఆర్సీపీ జగన్మోహన్ రెడ్డి మీద చర్యలు తీసుకోవడానికి సిద్ధమవుతారా, ఇప్పుడే సిద్ధమవుతారా, ఏ విధంగా ఉంటుంది?
ఎస్ ఎస్ ఎస్
ఒకసారి కనుక డైరెక్ట్గా చంద్రబాబు నాయుడు కనుక బీజేపీతో పొత్తులో వెళ్ళినట్టయితే ఇక ఇక మిత్రపక్షం అనేది శత్రుపక్షంగానే మిగిలిపోతుంది.
yes
ఇప్పుడు తటస్థంగా ఉండొచ్చు.
yes
ఇప్పుడు చూసుకున్నట్టయితే పవన్ కళ్యాణ్, చంద్రమోహన్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి ఏదైతే చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా తీవ్రమైన పోరాటం చేస్తున్నారు.
yes
ఆ పోరాటంలో బీజేపీ న్యూట్రల్గానే ఉంది. అటు చంద్రబాబుకు సపోర్ట్ చేయట్లేదు, ఇటు జగన్మోహన్ రెడ్డికి సపోర్ట్ చేయట్లేదు.
yes yes yes
కొన్ని సందర్భాల్లో జగన్మోహన్ రెడ్డిని విమర్శిస్తున్నప్పటికీ పూర్తి స్థాయిలో విమర్శల పరంపరకైతే వెళ్ళట్లేదు, ముందుకు వెళ్ళట్లేదు.
okay.
కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో ఒకవేళ ముగ్గురు ఒకటైనప్పుడు, మూడు పక్షాలు ఒకటైనప్పుడు ఖచ్చితంగా ఏదైనా చంద్రబాబు చే చేసే విమర్శనే అయినా పవన్ కళ్యాణ్ చేసే విమర్శ అయినా బీజేపీ చేసినట్టుగానే భావించు, యాక్సెప్ట్ చేయడం ఒకటి, వీళ్ళు ముగ్గురు కలిసి చేసినట్టుగానే భావించేవారు.
వీళ్ళు కూడా యాక్సెప్ట్ చేయాలి. Yes
అంటే అప్పుడు డైరెక్ట్గా ఇక fight between Jaganmohan Reddy versus ఈ మూడు పార్టీలకు సంబంధించిన ఫైట్గా మారబోతుంది.
yes yes
ఆ పొత్తు కుదుర్చుకున్న తర్వాత, ఒకసారి పొత్తు కుదుర్చుకున్న తర్వాత జగన్మోహన్ రెడ్డి ఇక మిత్రపక్షంగా ఉండడు, తటస్థంగా ఉండే పరిస్థితి బీజేపీకి ఉండదు. ఒక క్లారిటీ వస్తుంది. ఒక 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 ఎలక్షన్స్కి వెళ్తున్నప్పుడు, ఒక ఒక యుద్ధ భూమికి వెళ్ళినప్పుడు మనకేంటంటే యువతల పక్షం ఎవరు అవతల పక్షం ఎవరు అని తేలిపోయే అవకాశం ఉంటుంది.
yes తప్పదు. ఎస్
పొత్తు పెట్టుకున్నారంటేనే యువతల పక్షంలో ఉన్నట్టు. ఇక చంద్రబాబు జగన్మోహన్ రెడ్డి అనివార్యంగా బీజేపీకి కూడా ఒక వైరి పక్షమే అనుకో అయిపోతాడు.
అయిపోతారు. Yes
కాబట్టి అంత దూరం వెళ్ళిన తర్వాత చంద్రబాబు నాయుడు కోరుకున్నట్టుగా అరెస్టా లేదంటే కేసులు దాన్ని ఓపెన్ చేయడమా, ఇవన్నీ కూడా మనం చూసుకున్నట్టయితే ఎన్నికలకు ముందుకు చేస్తారా, ఎన్నికల తర్వాత చేస్తారా, ఎన్నికల్లో రిజల్ట్స్ ఏ విధంగా ఉంటాయి, ఒకవేళ వీళ్ళు ముగ్గురు పొత్తు పెట్టుకుంటే ఎంతవరకు సక్సెస్ అవుతారు, జగన్మోహన్ రెడ్డిని దింపగలుగుతారా, ఇవన్నీ కూడా ప్రశ్నలు ఎత్తే తలెత్తే అవకాశం ఉంటుంది మున్ముందు.
yes
అయితే బీజేపీ అగ్రనాయకత్వం అయితే మొదటిసారిగా చంద్రబాబు నాయుడుతో పొత్తు కుదుర్చుకోవడానికి ఒక ముందుకైతే వెళ్ళడం జరిగింది. తర్వాత చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్టుగా వెళ్తారా లేదంటే దాన్ని అంతే ఇక్కడ మనం గమనించాల్సిన విషయం, చంద్రబాబు నాయుడు అంటే రాజకీయాల్లో చాలా ఆరితేరిన వ్యక్తి, నలభై ఏళ్ళ ఇండస్ట్రీ అని చెప్తాడు.
yes yes
ఇక్కడ ఇక్కడ ఎందుకంటే తెలంగాణ అంశాన్ని మనం ఎందుకు తీసుకొచ్చారనే విషయాన్ని మనం పరిగణలోకి తీసుకున్నట్టయితే డైరెక్ట్ జగన్మోహన్ రెడ్డి మీద కనుక చెప్పినట్టయితే అది కరెక్ట్గా ఉండదని చెప్పి ముందు మీకు తెలంగాణలో మంచి రిజల్ట్స్ వచ్చే అవకాశం ఉండే లాజిక్ ఒక లాజిక్ ఏంటంటే మీకు అక్కడ నష్టం జరిగింది, మీకు ప్రూవ్ అయింది, మీకు మీకు నష్టం అక్కడ ప్రూవ్ అయింది.
yes లాజిక్తో. Yes yes
లేదంటే మీరు కనుక ఒకవేళ తెలంగాణలో బీఆర్ఎస్ మీరు అనే ఒకే అభిప్రాయం లేకపోయినట్టయితే మీకు ఇంకా మంచి రిజల్ట్స్ వచ్చాయి, మీకు ఇంకా ఎక్కువ సీట్లు వచ్చాయి అని ఒక ఎగ్జాంపుల్ చూపిస్తుండు.
yes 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 yes
అంటే అది ప్రూవెన్ ప్రూవెన్ example చూపిస్తుండు. proven example చూపిస్తూ మీకు ఒకవేళ కనుక పొత్తు ఉన్నట్టుగా ప్రజలు భావిస్తున్నారు, మీరు ఇండైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డితో బీజేపీతో, ఇది మీకే నష్టం అని చెప్పే ప్రయత్నంలో దీన్ని ఎగ్జాంపుల్గా చూపించడం జరిగింది. ఈ దీన్ని వాళ్ళు ఏ విధంగా రిసీవ్ చేసుకుంటారు చూడాల్సిన అంశంగా కనిపిస్తుంది. అయితే తెలంగాణకు ఆంధ్రప్రదేశ్కు ఒక తేడా ఏంటంటే తెలంగాణలో భారతీయ జనతా పార్టీ అనేది కొంతవరకు బలమైన పార్టీగా మనం చూడొచ్చు.
yes బలంగా ఉంది. ఎస్
నార్త్ తెలంగాణలో కానీ హైదరాబాద్లో పట్టణ ప్రాంతాల్లో కొంతవరకు ఓటింగ్ మొన్న చూసుకున్నట్లయితే ఫోర్టీన్ పర్సెంట్ ఓటింగ్ రావడం జరిగింది. ఎంపీ ఎన్నికల సందర్భంగా గతంలో ట్వంటీ పర్సెంట్ ఓటింగ్ కూడా రావడం జరిగింది.
ఎస్
ఎంపీ ఎన్నికల్లో బీజేపీ పర్ఫార్మెన్స్ తెలంగాణలో ఎక్కువగా ఉంటుంది. కానీ ఆంధ్రప్రదేశ్లో చూసుకున్నట్టయితే అంటే చాలా వెరీ పూర్ అండ్ పూరెస్ట్ అని చెప్పొచ్చు.
ఎస్
నోటాకు ఈక్వల్గానో లేదంటే కాంగ్రెస్ కంటే తక్కువనో ఈ పరిస్థితులు ఉంటుంది.
చాలా తక్కువ. ఎస్
ఈ పరిస్థితుల మధ్య బీజేపీకి వైసీపీ ఒకటే అన్న అభిప్రాయం పెట్టుకోవడం వల్ల వాళ్ళకి పెద్ద వచ్చేది లేదు, పోయేది లేదు, అంటే పెద్ద లాసే ఉండదు.
ఎస్
మేము వైసీపీ వేరే అని చెప్పడం వల్ల వాళ్ళేం పది సీట్లు గెలిచే అవకాశం ఉండదు ఉండదు లేదంటే ఒకటే అని చెప్పడం వల్ల వాళ్ళేం సీట్లను తగ్గించుకునే అవకాశం, అసలు సీట్లే సీట్లే వచ్చే అవకాశం ఉండదు.
ఎస్ పెద్ద మార్పేం మార్ ఓ ఎస్
ఇప్పటి వరకు బీజేపీ ఆలోచించింది ఏంటంటే అక్కడ మనకు సీట్లు గెలిచినా గెలవకపోయినా జగన్మోహన్ రెడ్డి మనకే సపోర్ట్ చేస్తున్నారు, చంద్రబాబు నాయుడు మనకే సపోర్ట్ చేస్తున్నారు, ఉన్న ఇరవై ఐదు ఎంపీ సీట్లలో ఇరవై ఐదు ఎంపీలు మనకే సపోర్ట్ చేస్తున్నారు.
ఓకే
మనం ఒకరి వెంట వెళ్ళినట్టయితే ఇంక రెండో వాళ్ళని శత్రుత్వం తెచ్చుకోవడం ఎందుకు, ఇద్దరు మనతోనే ఉన్నారు కదా ఉండని అనే అభిప్రాయంతో ఇప్పటి వరకు ఉన్నారు.
ఓకే ఆహా ఎస్ ఎస్
ఎవరు గెలిచినా ఒకటి. రేపు ఒకవేళ చంద్రబాబు నాయుడు ఇరవై సీట్లు గెలిచి జగన్మోహన్ రెడ్డి ఐదు సీట్లు గెలిచినా, లేదంటే జగన్మోహన్ రెడ్డి మళ్ళీ ఇరవై సీట్లు గెలిచి చంద్రబాబు నాయుడు ఏం గెలవకపోయినా లేదంటే చెరి పదిహేను పది పది ఒకరు పదిహేను గెలిచినా ఇవి మనకే మన ఖాతాలోనే ఉన్నాయి కదా, మనం ఒకరు వెమ్మటే వెళ్ళినట్టయితే మిగతా సీట్లు మనకు ఉండే కదా.
Yes
ఇప్పుడు రేపు చంద్రబాబుకు ఒక పదిహేను సీట్లు వచ్చి జగన్మోహన్ రెడ్డికి పది సీట్లు వస్తే ఆ పది మనకు ఉండే కదా, ఇప్పుడైతే టోటల్గా మనకే ఉన్నాయి కదా అనే ఉద్దేశంతో ఇంతకాలం వ్యవహరించుకుంటూ వచ్చారు.
yes yes sir yes
కానీ ఇప్పుడు పొత్తుకు అవకాశం ఉన్నట్టుగా కనిపిస్తుంది.
yes
పొత్తులో వీళ్ళకి ఎన్ని సీట్లు ఇస్తారు? పొత్తులో భాగంగా చూసుకున్నట్టయితే చంద్రబాబు నాయుడు నుంచి అటు పవన్ కళ్యాణ్కి సీట్లు ఇవ్వాల్సి ఉంటుంది. ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే నాలుగు ఎంపీ సీట్లు, పది పన్నెండు ఎమ్మెల్యే సీట్లు అడుగుతున్నట్టున్నారు.
yes అవును.
పవన్ కళ్యాణ్ కూడా రెండు మూడు నాలుగు వరకు ఎంపీ సీట్లు అడిగే అవకాశం ఉంది. ఇరవై ఐదు సీట్లలో దాదాపు పది సీట్ల వరకు పోయినట్టయితే చంద్రబాబు ఏదైతే TDP party ఎన్ని పోటీ చేస్తుంది, ఇవన్నీ కూడా పొత్తుల అంశంలో తేలే అవకాశం ఉంటుంది.
T D P clarity. Yes
ఈ మధ్యలో మిగతా నాయకులు ఎట్లా అడ్జస్ట్ అవుతారు, ఇవన్నీ కూడా ముందు ముందు తేలే అవకాశం ఉంది.
okay
ఏదేమైనప్పటికీ ఒక చంద్రబాబు నాయుడు చాలా కాలం నుంచి కోరుకుంటున్నట్టుగా బీజేపీతో పొత్తుకు సంబంధించిన అంశాన్ని ఒక క్లారిటీ రావడం జరిగింది, ఒక ముందడుగు అయితే పడడం జరిగింది అనుకోవచ్చు.
yes ఎస్ సార్, మొత్తానికైతే పొత్తు ఉండబోతుందని అయితే మనకు వార్తలు వినిపిస్తున్నాయి.
Yes
కానీ వాళ్ళు అధికారికంగా ప్రకటించే వరకు ఈ సందిగ్ధత ఉంటుంది. అలాగే సీట్లు ఎలా పంచుకోబోతున్నారు అండ్ జగన్మోహన్ రెడ్డి గారిపై ఏమైనా చర్యలు తీసుకుంటారనే విషయాలు అయితే కొంచెం తెలిసేలోపు మనకు కొంచెం టైం పట్టేలా ఉంది సార్.
yes
చూద్దాం ఏం జరుగుతుందో. Thank you sir.
thank you.